అందరికీ నమస్కారం. నరసింహనే నిన్ను నమ్మినందుకు జాల నెనరు నాయందుంచు నెమ్మనమునా. నన్ని వస్తువులు నిన్నడిగి వేసట బుట్టే నింకనైన గటాక్షమీయవయ్యా. సంతసమున నన్ను స్వర్గమందేయుంచు భూమి అందేయుంచు భోగిశయనా. నయముగా వైకుంఠ నగరమందేయుంచు నరకమందేయుంచు నళిన నాభా. తేటగీతి. ఎచట నన్నుంచినను గాని ఎప్పుడు నిన్ను మరచిపోకుండ నీ నామ స్మరణనొసగు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, నేను నిన్ను నమ్మినందుకు నా మీద నువ్వు కొంచెం ప్రేమనుంచు. నేను నిన్ను ప్రతిసారి నాకు ఇదివ్వి అదివ్వి అని నిన్ను వస్తువులు అడిగి అడిగి నేను ఇంక విసిగిపోయాను. ఇప్పటికైనా నువ్వు నా మీద దయచూపు. నన్ను నువ్వు ఎక్కడుంచినా, స్వర్గంలో ఉంచినా, భూమి మీద ఉంచినా, వైకుంఠంలో ఉంచినా, నరకంలో ఉంచినా, నన్ను నువ్వు ఏ ప్రదేశంలో ఉంచినా సరే నేను ఎప్పుడూ మర్చిపోకుండా నీ నామాన్నే స్మరిస్తూ ఉండేలాగా నాకు నువ్వు జ్ఞానాన్ని ఇవ్వు. ఇది ఈ పద్యం యొక్క భావం.